ప్రేమ వ్యవహారంలో యువకుడిని కత్తితో పొడిచి హత్యాయత్నానికి ప్రయత్నించిన ఘటన తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం వడిసలేరులో చోటు చేసుకుంది. సూరంపాలెంలోని ఓ ప్రైవేట్ కళాశాలకు చెందిన విద్యార్థి సత్యశంకర్ అదే కళాశాలకు చెందిన ఓ యువతిని ప్రేమిస్తున్నాడు. బొమ్మూరుకు చెందిన ఆ యువతిని మరో యువకుడు కూడా ప్రేమిస్తుండటంతో సత్యశంకర్కు ఆ యువకుడికి మధ్య వివాదం తలెత్తింది. దాంట్లో భాగంగా సోమవారం ఉదయం కళాశాల బస్సుపై రాజమండ్రి నుంచి సూరంపాలెం వెళుతూ ఉండగా మరో ఇద్దరితో కలిసి ఆటోపై వచ్చిన యువకుడు కళాశాల బస్సును ఆపి కత్తితో సత్యశంకర్ను పొడిచి గాయపరిచాడు. దీంతో గాయపడ్డ సత్యశంకర్ను రాజమహేంద్రవరం ఆసుపత్రికి తరలించారు. అయితే సత్యశంకర్కు స్వల్పంగా గాయాలయ్యాయని, ప్రమాదం ఏమీ లేదని డీఎస్పీ విద్య తెలిపారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి హత్యాయత్నానికి ప్రయత్నించిన యువకులను అరెస్టు చేస్తామని ఆమె తెలిపారు.
ఈరోజు ఉదయం రంగంపేట సమీపంలో ఆ, పెద్దాపురం లిమిట్స్లో ఉండే ప్రగతి కాలేజ్ వాళ్ళ బస్సులో ప్రయాణిస్తున్న ఒక స్టూడెంట్ని ఆ, ఆ కాలేజ్లో చదువుతున్న ఇంకొక అమ్మాయి ప్రేమ విషయంలో ఇంట్రెస్ట్ ఉన్న బొమ్మూరుకి సంబంధించిన వ్యక్తి ఆ బస్సును అడ్డగించి అందులో ఎక్కి ఆ స్టూడెంట్ని స్టార్ట్ చేయడం జరిగిందండి. స్టూడెంట్కి సింపుల్ ఇంజరీస్ అయ్యాయి. నెవర్దిలెస్ ఇలాంటి యాంటీ సోషల్ బిహేవియర్ని మేము చాలా సీరియస్గా తీసుకుంటున్నాము. ఈ కేసులో మేము attempt murder case register చేసాము. ముద్దాయిల్ని టీమ్స్గా ఫామ్ అయ్యి ముద్దాయిల కోసం తిరుగుతున్నాము. ముద్దాయిల్ని వెంటనే పట్టుకొని బాధితులకు న్యాయం చేస్తామని చెప్తున్నాము.